ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 38వ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యథా ధర్మో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పబడి ఉన్నట్టు ఈ కామము దాని వలన పుట్టే క్రోధము మనలో ఉన్న ఆత్మ జ్ఞానమును కప్పి ఉంచుతుంది. ప్రతి జీవిలో ఆత్మజ్యోతి మాదిరి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతి ప్రాపంచిక విషయములతో చేరితే, జీవాత్మ పరమాత్మ వైపు తిరిగితే తన స్వస్వరూపము అయిన ఆత్మస్వరూపము అని తెలుసుకున్నాము. ఈ జీవాత్మకు కామము, క్రోధము ఒక పొరవలే ఏర్పడి కప్పి ఉంచుతాయి. ఎలాగంటే అద్దం ఉంది, దానికి మురికి పడితే అద్దంలో మన ముఖం కనపడదు. ఆ మురికిని తుడిచి వేస్తే అద్దం నిర్మలంగా ఉంటుంది. అలాగే నిప్పు ఉంది, పొగ రావటం మొదలైతే అగ్ని కనిపించదు, ఊదితో మండుతుంది, అప్పుడు పొగ ఉండదు. ఈ కామము, క్రోధము అనే పొరలు మనకు మనం సృష్టించుకున్నవి, కానీ ఎక్కడి నుంచి రావు. ఈ కామము, క్రోధము అనే పొగ మురికి పోగానే జీవాత్మ స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ తుడవడమే సత్సాంగత్యము, నిష్కామ కర్మ, జ్ఞానము సంపాదించటం, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయటం. దీనితో జీవాత్మకు పట్టిన మురికి తొలగిపోతుంది. ఇక్కడ ఇంకో విషయం, పొగతో కప్పబడినప్పుడు అగ్నికి గాని, మురికితో కప్పబడినప్పుడు అద్దానికి కానీ, మావితో కప్పబడినప్పుడు శిశువుకు గాని ఎటువంటి హాని జరగదు. అవి తమ తమ స్వస్వరూపాలతోనే ఉంటాయి. కేవలం పొగ, మురికి మాత్రమే వాటిని కప్పి ఉంచుతుంది. ఆ మురికి తీసేస్తే వాటి నిజమైన స్వస్వరూపాలు ప్రకటితమవుతాయి.
దీని వలన మనకు తేలిందేంటి? మనం ఆనంద స్వరూపులము. మనలో ఉన్న ఆత్మ ఎల్లప్పుడూ ఆనందంతోనే ఉంటుంది. కానీ మనము కామము, కోరికలు, అవి తీరకపోతే కోపము అనే వాటితో ఆ ఆనందాన్ని దూరం చేసుకుంటున్నాము. అవి తీసేస్తే మరలా ఆనంద స్వరూపులము అవుతాము. మనమందరం శివస్వరూపులము. శివ అంటే ఆనందము. అంటే మనమందరము ఆనంద స్వరూపులము అని తెలుసుకుంటే మనకు మనం మసిపూసుకోము. చాలామంది నా జీవితం ఇంతే, నేనింతే, నాకు సుఖం లేదు, నా జీవితానికే సుఖం లేదు అని అనుకుంటూ తమలో తాము బాధపడుతూ ఉంటారు. అది తప్పు. అందరూ ఆనంద స్వరూపులే. మనం ఆ ఆనందాన్ని చేజేతులా నాశనం చేసుకుని ఏడుస్తున్నాము అంతే. కాబట్టి ఆ పొగను, మురికిని తొలగిస్తే నిత్యం ఆనందంగా ఉంటాము. పోనీ ఇదేమన్నా కష్టమా అంటే అది లేదు. కాస్త విసిరితే పొగపోయి మంట వస్తుంది. కాస్త నీటితో తుడిస్తే అద్దం స్వచ్ఛంగా ప్రకాశిస్తుంది. వైద్యులు మావి తొలగించి శిశువును బయటికి తీసేస్తారు. ఇవన్నీ దైవయత్నాలు కాదు, పురుషయత్నాలు. ఈ కామము క్రోధమును తొలగించుకోవటానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. కానీ నా కర్మ ఇంతే అని ఏడుస్తూ కూర్చోకూడదు. సోమరితనం పనికిరాదు. కాస్త ప్రయత్నం చేస్తే ఈ కామక్రోధములను జయించటం అంత కష్టమేమీ కాదు అని భగవానుడు మనకు భరోసా ఇస్తున్నాడండి. కామము మన మానవునిలో ఉన్న ఆలోచనా శక్తిని, వివేచనా శక్తిని తగ్గిస్తుంది, అంధకారంలో పడేస్తుంది. అందుకే కామాంధుడు అని కూడా మనం అంటూ ఉంటాము. కామంతో కళ్ళు మూసుకుపోయినవాడు. ఇక్కడ కామము అంటే కేవలం స్త్రీ వాంఛ అనే అర్థంలో వాడిన కామము అంటే కోరిక అని అర్థం చేసుకోవాలి. కామము అంటే మనలో ఉన్న తీరని కోరికలు అని అర్థం. ఈ శ్లోకంలో అగ్ని, అద్దము, శిశువు అనే మూడు ఉదాహరణలు చెప్పారు పరమాత్మ. ఈ మూడు ఉదాహరణలు కూడా చాలా ముఖ్యమైనవి. అగ్ని నుంచి పొగ వస్తుంటే ఊదితే పొగపోయి అగ్ని మండుతుంది. అలాగే కొన్ని కోరికలు ఉఫ్మని ఊదితే చాలు ఎగిరిపోతాయి, ఎక్కువ శ్రమ పడనక్కరలేదు. కానీ మరికొన్ని కోరికలు ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి. అవి అద్దానికి పట్టిన మురికి లాంటివి. అద్దానికి పట్టిన మురికిని ఒక బట్ట తీసుకుని నీటితో తుడిచి అద్దం మీద రుద్దాలి. అప్పటికీ పోకపోతే డిటర్జెంట్ కానీ క్లీన్ చేయాలి, అంతే. కొంత శ్రమతో కూడిన పని. అలాగే మరికొన్ని కోరికలు చాలా బలంగా ఉండి ఎప్పటికీ తీరవు. ఎంతో శ్రమ పడితేనే గాని ఆ కోరికల ప్రభావం నుంచి బయటపడలేము. ఆ కోరికల ప్రభావం వల్ల బయటపడటానికి కొంతకాలం వేచి ఉండాలి, ఓపికగా ఉండాలి. ఎలాగంటే శిశువు కప్పిన మాయను వెంటనే తీసివేయలేం కదా. 9 నెలల నుండి శిశువు బయటకి వస్తేనే గాని ఆ మాయను తీసివేయలేము. అలాగే కొన్ని కోరికలు కాలక్రమేణా పోవలసిందే కానీ మన ప్రయత్నం వలన పోవు. కాబట్టి మనలో ఉన్న జ్ఞానాన్ని కప్పి ఉంచిన ఈ కామాన్ని ముందు